ఇంత రేటు ఉంటే కస్టమర్కి ఏ రేట్? ఇవి తూకాల ప్రకారమే క్వాలిటీ. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజైతే మార్కెట్కి రావడానికి కొంచెం లేట్ అయ్యింది. అంటే తెల్లవారుజామున ఎక్కడ తిరిగి మనం ఇంటి దగ్గర కరెక్ట్గా 4:30కు బయలుదేరితేనే అది కరెక్ట్ టైం అవుతుంది. 5 గంటలు అయ్యింది అంటే ఇంకా అది లేట్, ఇంకా 5:30 ఆ టైం అయిందంటే కనుక పూర్తిగా లేట్ అయిపోయినట్టు, టూ మచ్ టైం అనమాట. ఎందుకంటే లేట్గా వెళ్తే అంత ఏర్ పారేసిన సరుకు ఉంటుంది. ఒక్కొక్కసారి మన టైం బ్యాడ్ అయితే ఆ ఏర్ పారేసిన సరుకు కూడా ఉండదన్నమాట. అట్లుంటుంది మనం మార్కెట్కి లేట్గా వెళ్ళడం వల్ల. ఇప్పుడైతే ఎండాకాలం స్టార్ట్ అవుతుంది కదా, ఎక్కువగా వస్తున్న సరుకు అయితే కర్బూజా, కలింగడి సీజన్ అదే అనమాట ఇప్పుడు నడిచేది. దానివల్ల మన business డౌన్ అయిపోతుంది. మొన్న అయితే చెప్పాను కదా, నేను వీడియో పెట్టలేదు, ఎందుకంటే చాలా దారుణంగా ఉందన్నమాట business ఆ రోజు. నిన్న పర్లేదు, ఇక్కడ తేరు ఉండటం వల్ల నామమాత్రంగా అయినా పర్లేదు బాగానే అయ్యింది. ఈ రోజు కూడా పండుగ ఉందంట, మనం మార్కెట్కి వచ్చేదాకా తెలియదు ఈరోజు పండుగ ఉండే విషయం. మొన్న హోల్సేల్ మార్కెట్లో సరుకు ఎలా కొనాలి అని చెప్పి 2 వీడియోలు అయితే చేశాను కదా, నాకు తెలిసినంత వరకు మీకు అర్థమవుతుందని అన్ని చెప్పాను. తర్వాత ఇంకొన్ని పాయింట్స్ అయితే గుర్తొచ్చాయన్నమాట, ఈ విషయం కూడా చెప్పచ్చు కదా అని చెప్పేసి ఈ వీడియోలో అయితే అవి కూడా కవర్ చేసేస్తానండి. ఇప్పుడైతే మనం మార్కెట్లోకి వచ్చేసాం, కర్బూజా చూద్దాం. ఇదైతే కనుక తూకాల ప్రకారం బాక్సుల లెక్కన కాదు, వీళ్ళు వచ్చేసి కేజీ 18 రూపాయలు చెప్తున్నారు. మనం కొనే తక్కువ మొత్తానికి రేట్ అయితే తగ్గించారు, పెద్ద మొత్తంలో కొంటేనే రేట్ తగ్గిస్తారు. అయినా క్వాలిటీ అయితే బాగాలేదన్నమాట. అందుకే గోడౌన్ నుంచి బయటకు వచ్చేస్తున్నాం. దానిమ్మ పండు అయితే చాలా రోజుల తర్వాత స్టాక్ వచ్చింది మార్కెట్లోకి. ఫస్ట్ క్వాలిటీనే, కొంచెం నల్ల మచ్చలు ఉన్నాయి కానీ ఈ అట్ట బాక్స్లో వచ్చేవి మాత్రం ఫస్ట్ క్వాలిటీనే, బాగుంది సరుకు అయితే. కానీ రేటే చాలా బీభత్సంగా ఉందన్నమాట. ఇంతకుముందు ఒకసారి వచ్చింది రేటు, మళ్ళీ ఆ రేటుకి పెరిగింది. కేజీ వచ్చేసి 180 రూపాయలు హోల్సేల్ రేటే ఉంది. ఇక్కడ కేజీ 180 ఉంటే కస్టమర్కి ఏ రేటుకి అమ్మాలి? ఇంత రేటు పెరగడానికి గల కారణం ఈ మధ్య కాలంలో అయితే ఇట్లాంటి క్వాలిటీ ఉన్న సరుకు మార్కెట్లోకి రాలేదు, ఈ రోజే వచ్చింది. దానికి తోడు ఈరోజు పండగ ఉంది కదా, సరుకు రాకపోవడం ప్లస్ పండగ ఈజ్వల్ టు రేటు పెరిగిపోయింది. ఇందులో ఇంక బేరమాడి తగ్గించేదంటూ ఏం లేదు. ఒక ఇద్దరు ముగ్గురు కలిసి లాట్ కొంటే కనుక అప్పుడు ఒక రేటు చేసుకొని ఇస్తారనమాట. అది కూడా మొత్తం కొనాలి లాట్ అంటే. జవారి కర్బూజా పండ్లు అయితే అసలు చాలా రేట్ పెరిగిపోయినాయి. బాక్స్ వచ్చేసి 700 చెప్తున్నారు, తూకాల ప్రకారం కాదు బాక్సుల లెక్కన. అంటే జవారిది ఎప్పుడు కూడా రేట్ ఎక్కువే ఉంటుంది కానీ ఇంత రేట్ అయితే లేదు ఇంతకుముందు. ఈరోజు చాలా రేట్ పెరిగింది. మనకి ఈరోజు మార్కెట్ మొత్తం తిరిగినా ఎక్కడ అరటి పండ్లు అయితే దొరకలేదు. రెగ్యులర్గా తీసుకునే మండీలోనా లేవు, మిగతా 3 అంగడీలు చూసినాము దాంట్లో కూడా లేవు. ఇంకా ఫైనల్గా లాస్ట్ చివరిన ఒక అంగడి ఉంది, దాంట్లో ఉన్నాయేమో అని చెప్పేసి మా ఆయన చూడ్డానికి వెళ్ళినారనమాట. నేను ఇక్కడే ఉండిపోయినా. ఇదైతే లాస్ట్, ఇంకా పూర్తిగా లాస్ట్ ఫైనల్ అంగడి ఇప్పుడు మనం చూస్తుండేది ఆ చివరిన ఉండేది, దాంట్లో కూడా లేదని చెప్పినారు. మార్కెట్కి వచ్చి వాపస్ పోతే ఎట్లా, పెట్రోల్ ఖర్చు మన టైం అంతా వేస్ట్ అవుతుందని చెప్పి ఇంకా పప్పాయి పండ్లు అయితే తీసుకున్నాం అనమాట. అందులో నెల స్టార్టింగ్లోనే ఇట్లా రజాలు పెడితే కనుక ఆ నెల మొత్తం అట్లే అవుతుందని నా ఒక సెంటిమెంట్ అనమాట. అందుకే ఇంకా అక్కడ పప్పాయి పండ్లు తీసి పెట్టేసి నేనైతే కూరగాయల మార్కెట్లోకి వచ్చినాను. ఈరోజు ఆకుకూరల రేటు కూడా పెరిగిపోయింది. మామూలుగా అయితే ఈ మెంతాకు కొత్తిమీర బాక్సులు 100 రూపాయలు ఉండేవి, బాక్స్లో 100 కట్టలు వచ్చేవి. కానీ ఈరోజు 300కి 100 కట్టలు అంటున్నారు, అంటే 3 రూపాయలకి ఒకటి పడుతుంది. ఇంతకుముందు అయితే ఈ మెంతాకు కొత్తిమీర రూపాయికి ఒకటి పడేది అనమాట బాక్సుల లెక్కన. ఈరోజు రేటు పెరిగింది.
ఇంక ఈ టమాటా అయితే మామూలు రేటే ఉంది, 200 బాక్స్ నుంచి 400 దాకా ఉంది. మనకి ఇంకా కొంచెం రేట్ తక్కువ కావాలి అంటే క్వాలిటీని బట్టి రేట్ తక్కువ, 150 రూపాయల బాక్స్ కూడా ఉంది, కానీ ఎక్కువ డ్యామేజ్ ఉంటాయి. కూరగాయల మార్కెట్లో కూడా పండ్లు అయితే అమ్ముతారు. అంటే హోల్సేల్ రేట్ ఉండదు ఇక్కడ. మామూలుగా మనం హాఫ్ కేజీ కేజీ కొనాలంటే కూడా దొరుకుతుంది, రేట్ ఏం తక్కువ ఉండదు, మామూలు బయట దొరికే రేటే ఉంటుంది ఇక్కడ కూడా. ఇక్కడ కూరగాయల మార్కెట్లోన రేట్లు ఉన్నాయి, అక్కడ పండ్ల మార్కెట్లోన రేట్ ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే పండగ ఉంది కదా, అందుకే ఈరోజు కొంచెం రేట్ ఎక్కువైనాయి. మనం మార్కెట్ నుంచి ఇంటికి బయలుదేరాము, బేజారు అవుతుంది ఇట్లయితే. ఎందుకంటే మార్కెట్ మొత్తం తిరిగినా కూడా మనకు అరటి పండ్లు అయితే దొరకలేదు, పప్పాయి పండ్లు ఒకటే తీసుకున్నాము. ఆ ఒక్క ఐటెం అమ్మడం వల్ల లాభం ఏమొస్తుందో ఏమో, ఎందుకంటే రెండు రకాలు కలిపి అమ్మితేనే ఓ మాదిరి మనకి కూల్ అన్నా గిట్టుతుంది. ఎందుకంటే ఇప్పుడు చాలా డౌన్ అయిపోయింది అనమాట వ్యాపారం, ఎందుకంటే మెయిన్ మార్కెట్ అట్లుంది కాబట్టి. పప్పాయి పండ్లు 20 కేజీలు కొన్నాం ఈరోజు. వాళ్ళు చెప్పిందే స్టార్టింగ్ 21 రూపాయలు చెప్పినారు. మనకి ఏ రేటుకి అడగాలో కూడా అర్థం కాలేదు ఆ రేట్ చెప్పేసరికి. మామూలుగా అయితే మనకి 20 రూపాయల లోపలైనా పడాలా, లేదా ఎక్కువ రేట్ అంటే కనుక 22, 23 అదే మనకి ఎక్కువ రేట్ అనిపిస్తుంది. ఇంకొకేసారి 27 రూపాయలు చెప్పేసరికి ఏందబ్బా ఇంత రేట్ అనిపించింది. కాసేపు ఆలోచించుకొని వాపస్ వెళ్ళాలా సరుకు కొనాలా అని చెప్పేసి ఇంక ఫైనల్గా లాట్లో తీసుకున్నాం అనమాట. ఒక రేటు మాట్లాడుకొని కేజీ 23 రూపాయలకు మాట్లాడి 20 కేజీలు తీసుకున్నాము. అదే మామూలుగా వాళ్ళ డైరెక్ట్ హోల్సేల్ రేట్లో తీసుకుంటే కనుక ఆ రేట్ పడదు మనకి, ఎందుకంటే స్టాక్ తక్కువ ఉన్నప్పుడు వాళ్ళు చెప్పిన రేటే ఫైనల్ అవుతుంది. మనం కొంచెం మొత్తంలో కొన్నప్పుడు రేట్ తగ్గించరు. మనకి రీజనబుల్ రేట్ కావాలి అంటే తప్పదనమాట, ఇంకా లాట్లో ఒక రేట్ మాట్లాడుకొని తీసుకోవాలి తెలిసిన వాళ్ళ దగ్గర. అయితే ఇంకొక విషయం, ఎవరైనా కొత్త వాళ్ళు చిన్నగా business స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళైతే కనుక ఫస్ట్ టైం వెళ్తారు కదా మార్కెట్కి, అట్లాంటి వాళ్ళు ఏంటంటే సరుకు కొనే విషయంలో ఫస్ట్ స్టార్టింగ్లో ఎక్కువ రేట్ ఉండేది తీసుకోకూడదు. ఎక్కువ రేట్ అంటే అర్థం కనీసం 30 రూపాయల లోపల ఉండేదే తీసుకోవడానికి ట్రై చేయాలి. ఎందుకంటే కేజీ మనకి హోల్సేల్ రేట్లోనే 30 రూపాయలు పడాలి. అంటే మనం కస్టమర్కి 40, 50 దాకా అమ్ముకోవచ్చు కదా, అప్పుడు 50 రూపాయల దాకా మనకు ఛాన్స్ ఉంటుంది అన్నమాట రేటు పెట్టుకునేకి. అదే మనం హోల్సేల్లో 50 రూపాయలు, 70 రూపాయలు పెట్టి కొన్నాం అనుకోండి, ఇక్కడ కస్టమర్కి వచ్చేసరికి ఖచ్చితంగా మనం మనకి ఎంతో కొంత లాభం పెట్టుకొని అమ్మాల్సి వస్తుంది కదా, కస్టమర్కి ఆ రేట్ ఎక్కువ అనిపిస్తుంది. ఇట్లా రోడ్డు సైడ్ అమ్మే వ్యాపారంలో ఏదైనా సరే అంతా కస్టమర్కి 50 రూపాయల లోపలైనా ఉండాలా, లేదా 100 రూపాయల లోపలైనా ఉండాలన్నమాట. 90% కస్టమర్స్ 50 రూపాయల లోపల ఉండేవే కొనడానికి ఇష్టపడతారు. 50 రూపాయలు దాటిందంటే ఆలోచిస్తారనమాట, అంత రేటా అని. ఇంకొక విషయం, ఏదైనా సరుకు కొంటున్నప్పుడు మనము బాక్సుల లెక్కన కాకుండా తూకాల ప్రకారం తీసుకోవడమే బెస్ట్. ఎందుకంటే తూకం ప్రకారం కరెక్ట్ లెక్క వస్తుంది మనకి. అదే బాక్సుల లెక్కన తీసుకున్నప్పుడు అయితే కనుక ఖచ్చితంగా ఇంతే తూకం ఉంటుందని చెప్పేకలేదు. వాళ్ళు అంటారు కానీ 20 కేజీలని ఖచ్చితంగా 20 కేజీలు అయితే ఉండదు బాక్సుల ప్రకారం తీసుకున్నప్పుడు. ఇంకా ఏదైనా సీజనల్ ఫ్రూట్స్ అంటే కనుక ఇప్పుడు ఎండాకాలం కర్బూజా వస్తున్నాయి కదా, ఇంకొన్ని రోజులు పోతే కనుక మామిడి పండ్లు కూడా వస్తాయి. అట్లా సీజన్ వచ్చినప్పుడు డైరెక్ట్గా మనం రైతుల దగ్గర తీసుకుంటే కూడా మనకు రేట్ తక్కువ పడుతుంది. అది మనం చేస్తూ చేస్తూ మనకు అలవాటు అవుతుంది అనమాట. స్టార్టింగ్లోనే చిన్నగా స్టార్ట్ చేసినప్పుడు అయితే అవ్వదు. కొద్ది రోజులు చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా రైతులు కూడా మనకు అలవాటు అయిపోతారు. తక్కువ మొత్తంలో సరుకున్నప్పుడు డైరెక్ట్గా మనకే ఇస్తారనమాట, మార్కెట్కి తీసుకెళ్ళకుండా.
ఏదైనా అంతే, మనం చేస్తూ ఉంటే మనకు అలవాటు అయిపోతుంది. ఈరోజు వ్యాపారం అయితే తొందరగానే అయిపోయిందండి. మనమైతే కేజీ 40 రూపాయలు, 100 రూపాయలకు 3 కేజీలు పెట్టినాం పప్పాయి పండ్లు. ఈ 3 కూడా అమ్ముడుపోయినవే, మిగిలినవి అయితే కాదు. ఏమంటే మా ఇంటి వెనకాల ఏరియాలో ఉన్న మేడం అడిగింది, ఆ మేడం కోసం తీసుకెళ్తున్నాను అనమాట. సాయంత్రం 4 గంటల కల్లా వ్యాపారాన్ని క్లోజ్ చేశాను. తొందరగానే వెళ్తున్నాను ఈరోజు ఇంటికి. దీని పెట్టుబడి ఖర్చులు మొత్తం తీసి మనకైతే 180 రూపాయలు లాభం వచ్చింది. పర్లేదు, ఇంతైనా వచ్చింది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.